పేగు మళ్ళీ కింద ఒక పేగు తీసేయాలి. ప్రతిసారి నేను చికెన్ వేస్తుంటా హార్ట్. చాలా రోజులు అయింది కాబట్టి ఇప్పుడు రొయ్యలు అయితే తీసుకొచ్చిన ఫిష్ వేసేదానికి. ఎలా తింటుందో చూడండి ఒకసారి. పక్కన
గుడ్డు గుడ్డు వేయించుకున్నాను.
పక్కన రిక్క పక్కన రిక్క గుడ్డ ఎంచుతుంది అనమాట. చూడండి ఒకసారి ఇది.
మా ఇంట్లో ఈ నైట్కి అయితే సంగటి, పప్పు బేర్ల పచ్చడి, కోడిగుడ్డు అయితే ఎంచుతున్నాను అనమాట. సంగటికి ఏమో కుక్కర్లో పెట్టిన, పచ్చడి కూడా నూరి వేస్తే ఈ నైట్కి మాకు సంగటి, పచ్చడి, కోడిగుడ్డు కోడిగుడ్డుతో అయితే సరిపెట్టుకుంటాము. ఇంకా పొద్దున్నే పిల్లలకి ఏం చేయాలో ఆలోచించాలి.
ఇద్దరు
తాపి.
బాబా చూడు, పాల పాయ పాల పిండి తిన్నాడు, ముఖమంతా పాల ప్యాకెట్, మళ్ళీ బిస్కెట్ తింటుంటే వద్దురా తినబాకు కడుపు నొప్పి వస్తుంది అని అన్న. గిన్నె గిన్నె కేసుకొని తింటా ఉండ. తొందరగా ఆమ్లెట్ వేసి ఇచ్చినామంటే బోధింట ఆకలి అవుతుంది.
కోడి.
ఇందాక బిస్కెట్.
స్కూల్లోనా పొట్ట నొప్పులు వేసిందా?
మరి మీ రకంగా తింటే పొట్ట నొప్పి లేదు, నేను ఇప్పుడే చెప్పినా నీకు. పొట్ట నొప్పి వస్తుందిరా తినొద్దు అని చెప్పినా. ఏమన్నాడు మేడం?
ఏమన్నాడు?
ఏమన్నా అన్నాడు దగ్గర.
ఒకటి చాలనా? చాలనా?
అయ్యి వస్తే రెండు పొద్దున పచ్చడి పోదన్నా అంతే.
అదిగా యా వంగేసిన పువ్వు ఎవరు తినలేదు కానీ నేను కూడా తినలేదు కానీ. వాళ్ళకి ఇప్పుడు గులాబ్ జామ్ కావాలంట. స్కూల్ నుంచి వస్తుంటే చెప్తా వస్తుంది సన్నీ, ఇంటికి పోయి నాకేమన్నా చెయ్యి, వాన వస్తలేదా అని.
ఏమని
ఏం చేయమంటారా, ఏమన్నా చేయనన్నా, ఏదో చెప్పేది ఏం చెయ్యాలంటే గులాబ్ జామ్ అంట.
తెచ్చినవా? గులాబ్ జామ్ చేయమంటుండా?
అందుకని ఇంకా పిండి ఎందుకులే బ్రెడ్తో చేయొచ్చని బ్రెడ్ కొనుక్కొచ్చిన.
ఏది బ్రెడ్?
అది కూడా పెట్టి
పిండితో కాకుండా బ్రెడ్తో చేస్తావా?
బ్రెడ్తో చేసి ఈసారి క్రిస్మస్ వస్తల్లా అప్పుడు పిండి కొనుక్కొచ్చుకో, సరుకులు తెచ్చుకునేటప్పుడు
మామూలుగా మనం తినే బ్రెడ్ ఇది
తినేదే
టీలో తింటాం.
గులాబ్ జామ్ చేయొచ్చని. అది డబ్బులు చక్కెర ఉంది ఇంట్లో, నువ్వు తిను, చేస్తే సరిపోదు.
సరే మరి సరే. సో రిప్కా వచ్చేసి ఇప్పుడు పిల్లలు గులాబ్ జామ్ కావాలని అడిగిండ్రట. మరి నాకు చెప్పలేదు, చేయలేదు, తీసుకొచ్చేసింది. బ్రెడ్తో చేస్తుందంట, చూద్దాం. నేను కూడా చూస్తా, మీరు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఒక లైక్ అయితే, చిన్న లైక్ అయితే చేయండి, అలాగనే కామెంట్ కూడా చేయండి. కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. సో ఆమ్లెట్ వచ్చి మాకు ఇలాగ తింటాం అన్నట.
ఎట్టన్నా ఎట్ట ఆమ్లెట్ ఎట్ట చేసుకున్నా బాగుంటుందిలే. మ్యాగీ ముక్కలు
కానీ నేను అర్జెంట్ మామూలుగా తొందరగా కావాలంటే ఇంక ఇలాగనే పప్పు అన్నం అన్నం అయితే అదిగో గంజి అయితే ఉంచుతుంది ఇప్పుడే.
ఏడా అది ఎప్పుడో, ఇప్పుడు టైం ఎంత నాలుగున్నర అవుతుంది.
మరి అది ఎప్పుడు చేసినావు అయితే?
అది మధ్యాహ్నం చేసిన, నువ్వు తినలా, ఇంక నేను కూడా ఎందుకు లెంతలేకని నేను కూడా తినలా. రా పొద్దున్న రాత్రి పొద్దున్న అబ్బియాలు కొండిన బువ్వ కొంచెం ఉంటే నీకేసి ఇచ్చిన. అది ఇంకా ఒక్క రామ ఉంది, అది అట్నే పెట్టిన, అట్నే ఉంది వంగేసింది.
అది అట్నే పెట్టేసి ఉంచినవా? అన్నము పప్పు అయితే ఉంది.
పప్పు అట్నే ఉంది, బువ్వ అట్నే ఉంది.
సో ఇంకా మనం ఇప్పుడు ఉదయం తిన్నదే, ఇంకా ఇప్పుడు దీన్ని తర్వాత రిప్కా బ్రెడ్తో
నువ్వు తింటుండు, నేను పిండి కలుపుకొని బ్రెడ్ బ్రెడ్ కలిపి చేస్తుంటాను.
సరేలే.
టీ పెట్టుకుందాం అనుకున్నా,
నాకు భూ వేసి ఇచ్చి టీ పెట్టుకొని తాగి నాకు ఇంకా అంత గులాబ్ జామ్ చేయి మరి.
భిన్న అయితే లేదు, బ్రెడ్డే కదా, భిన్న పేల్చుకుంటుంది కదా.
సో ఆమ్లెట్ అయితే మనకి ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా చాలే.
పచ్చడి వేసాను.
పచ్చడి కొంచెం వెయ్యి, పప్పు ఒక గిన్నెలో వెయ్యి.
ఇది ఒట్టి పచ్చడి, ఇది బెండకాయ పచ్చడి.
బెండకాయ పచ్చడి సరే, అది కొంచెం అది కొంచెం వెయ్యి. మంటే ఇది.
ఇది మంట మిరగాయలు మంట ఎక్కువైంది. మిరగాయలు కొంచెం వేసింది. మిరగాయలు ఏమో మంట మిరగాయలు.
చాలే. ఒక నువ్వు వచ్చేసి పప్పు తీసుకొని రా
నేను తీయ
కూరగిన్నెలో.
నేను తీయ నేను తీయ.
నువ్వు తెత్తవా? నువ్వు వద్దులే అయ్యా, నువ్వు ఇంకా తీసే రోజులు ఉన్నాయి కానీ.
అలాగే చేసుకోకూడదా?
మనకి రెండు రకాల పచ్చడి అయితే ఓకే అన్నమాట. ఇది వచ్చేసి పప్పు, ఇది వచ్చి ఆమ్లెట్. అండి తిన్నావు పువ్వు అంతా? Very good. పొద్దున్న లంచ్ బాక్స్ పెట్టా, తిన్నానని చూపిస్తున్నా అనమాట. సరే సరే.